ఈ కాలు అసలు ఎందుకు పుట్టినా అనిపిస్తుంది. ఈ కాళ్ళ వల్ల నాకు నడవనికి రాదు. 7-5 నిమిషాలు నడిచిన ఇట్లా కూర్చోవాలనిపిస్తుంది.
నాకు ఏదైనా డబుల్ బెడ్రూమ్ అయినా, నాకు చిన్నది ఏదైనా జాబ్ అన్న ఇప్పించ.
ఏంది సమస్య మీద?
అంటే మా భర్త వదిలేశాడు కాబట్టి.
క్లాసులలో కూడా పిల్లలకి మంచి చదువులు ఉండాలని మా కోరిక, అంతే ఏం లేదు. ఎందుకంటే క్లాసులు ఎక్కువ, టీచర్లు తక్కువ ఉన్నారు.
7,000 రెంట్ కట్టాలి సార్ నాకు. ఈ సార్ వచ్చిండు, ఈ సార్ అన్న ఇల్లు ఇస్తాడేమో అంటే ఇంతవరకు మాకు ఇల్లు ఇచ్చింది లేదు సార్.
మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే కాదు, అంటే చాలా మంది జనాలు ఇప్పుడు నాకు 10 రూపాయలకు ఒకటి అమ్ముతురు అన్నా అని చెప్పి,
ఎందుకంటే నాకు కూలి అట్లా అని కాదు, నాకు 200 300 అన్న కూలి అన్న పడాలి కదా, నా పొట్ట తిప్పల గురించి అయినా కానీ.
నాకు ఒక స్కూటీ, నాకు బతుకుదెరువు కావాలని చెప్పి నేను ఇక్కడ అప్లికేషన్ పెట్టుకున్నాను. నేను
Hi, welcome to Aadhan. నేను మీ డిషా చౌదరి. సో ప్రెసెంట్ మనం ప్రజా దర్బార్ దగ్గర ఉన్నాం. సో ప్రజావాణి వినిపించడానికి చాలా మంది ప్రజలు రావడం జరిగింది ఇక్కడికి. సో ఎవ్రీ అంటే ప్రతి మంగళవారం ఆదివారం ఇక్కడ ప్రజావాణి వినిపించడానికి చాలా మంది ప్రజలు రావడం జరుగుతుంది. కానీ చాలామంది వాళ్ళ కష్టాలు అసలు ఎవరు పట్టించుకోవట్లే అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. సో ఎవరెవరికి ఏమేమి బాధలు ఉన్నాయి, సో ఇక్కడికి ఎందుకు వచ్చారో మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
మీ సమస్య ఏంది?
నేను హ్యాండిక్యాప్డ్ సార్. నాకు ఇప్పటివరకు పింఛన్ రాలేదు. డబుల్ బెడ్రూమ్లు ఇస్తాన్నారు, అవి కూడా రాలేదు. నాకు ఒక స్కూటీ కావాలి, బతకనికి నాకు బతుకు తెరువు కావాలి. నాకు ఇగో ఈ కాలు పని చేశారు, ఇగో ఒకరిని పట్టుకుంటే కానీ నేను నడవలేను నేను అస్సలు. నాకు ఇక్కడ ఈ నడుము పార్ట్ నుంచి ఇక్కడ నుంచి కింది వరకు ఒక 5 నిమిషాలు నడిచిందంటే నేను ఇంకా మొత్తం ఇట్లా చెమటలు వచ్చేస్తాయి నాకు. నేను నడవలేను, నాకు నడవనికి అయితలేదు. అందుకే నాకు ఒక స్కూటీ, నాకు బతుకుదెరువు కావాలని చెప్పి నేను ఇక్కడ అప్లికేషన్ పెట్టుకున్నాను. నేను ఇక్కడ అప్లికేషన్ పెట్టుకున్నాను. నాకు నేను కిరాయి కట్టలేకపోతున్నా. నేను నాతో అయితలేదు, పని చేయడానికి శాతం అయితలేదు నాకు. నాకు ఒక బతుకు తెరువు కావాలి, నాకు ఒక ఇల్లు కావాలి, నాకు ఒక ఇల్లు కావాలి. నా కొడుకునేమో నేను గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటున్నాను నేను, అది సరిపోయింది నాకు, అది చాలు. కానీ నాకు ఒక ఇల్లు, నాకు ఒక బండి కావాలి సార్. నాకు దయచేసి నాకు ఆ బండి, నాకు ఇల్లు, నా పింఛన్ ఇప్పించారంటే నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నేను మెహదీపట్నం భోజగుట్ట నుంచి వచ్చిన నేను.
ఎక్కడ నుంచి వచ్చిరమ్మా? మీ హస్బెండ్ ఏం చేస్తారు?
చచ్చిపోయిండు సార్.
లేడు,
చచ్చిపోయిండు. నేను చేస్తేనే ఇల్లు నడుస్తుంది, నేను చేసుకుంటేనే నడుస్తుంది. నేను ఒక్కరోజు లేకపోతే ఇల్లు నడవదు, ఇంటి కిరాయి కూడా కట్టుకునికి రాదు.
ఎంతమంది పిల్లలు?
ఈయన ఒక్కడే సార్.
ఉంటారా?
మేమిద్దరమే ఉంటాము.
ఉండేది కూడా రెంట్ ఇల్లు.
రెంట్ ఇల్లు.
ఏం పని చేస్తున్నావు ఇప్పుడు?
ఇప్పుడు స్కూల్లో ఆయమ్మ పని చేస్తుంది.
అట్లనే కాలు బాగాలేకున్నా కానీ అట్లనే వెళ్తావు.
అట్లనే ఇంకా చేస్తున్నా కానీ అది అయితే లేదు చేయనీకే వాళ్ళు కూడా సరిగా చేస్తలేనని చెప్పి జీతం తక్కువ ఇస్తున్నారు.
ఓకే.
వాళ్ళు కూడా ప్రైవేట్ కదా సార్, అది గవర్నమెంట్ కాదు కదా, వాళ్ళు పట్టించుకుంటలేరు వాళ్ళు కూడా. ఇంకా మేమేం చేయాలి, నీ పర్సనల్ ప్రాబ్లం కదా, మేమేం చేసుకోవాలి అని జీతాలు తక్కువ ఇస్తారు. 2000, 2500 ఇట్లా ఇస్తారు, సరిపోతలేదు నాకు. సొంతంగా ఏదైనా పెట్టుకుందామంటే కూడా నాతో లేవు పైసలు, ఎక్కడి నుంచో తీసుకొచ్చుకుంటా నేను. నా పిల్లగాడు చిన్నగా ఉన్నాడు, వాడు పని చేయలేడు కదా, చేస్తే నేనే చేసుకోవాలి. ఒక 4 ఇళ్ళల్లో పని చేసుకుందామంటే కూడా నాకు కూర్చోనికి చేతనైతలేదు. అది కూడా ప్రయత్నించిన నేను, ఒక ఇంట్లో పని చేయడానికి ప్రయత్నించిన కానీ నాకు చేత కాలేదు. మొత్తం కాళ్ళు చేతులు తిమ్మిర్లు వచ్చేస్తున్నవి నాకు.
ఓకే.
హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నవి. ఈ కాళ్ళ వల్ల నాకు అయితలేదు నాకు అస్సలు. అందుకే నాకు బతుకు తెరువు కావాలి, నాకు ఒక బండి, డబుల్ బెడ్రూమ్ కావాలి, నాకు పింఛన్ కావాలి నాకు, అంతే సార్. నాకు ఇంతకి వెళ్ళిన ఏం నాకు అక్కడ రాసి ఏమన్నారు, నీ ప్రాబ్లం ఏముందమ్మా అని రాసి ఏమన్నారు.
లోపలికి వెళ్ళడం జరిగిందా? సో లోపల ఏమని చెప్పారు?
నాకు బతుకు తెరువు గురించి దాని గురించి రాసి ఇచ్చిన నేను. అక్కడ వాళ్ళు అది తీసుకున్నారు. వాళ్ళు ఏమన్నారంటే ఒక 2 రోజులు 3 రోజుల అలా మీకు ఒక మెసేజ్ వస్తుందమ్మా అని చెప్పిండ్రు. ఇంకా వెళ్ళమన్నారు, ఇంతే చెప్పారు, ఇంకేమనలేదు ఇంకా నాకు.
ఓకే. సో ఏం చదువుతున్నావురా చిన్న?
6th
6th? So అమ్మని మొత్తం నువ్వే చూసుకుంటున్నావా? ఓకే.
చూసుకుంటున్నాను. వాడే సపోర్ట్ నాకు, ఇంకెవరు లేరు, ఆడే సపోర్ట్. వాడు స్కూల్కి వెళ్తే ఇంకా పక్క వాళ్ళు నన్ను పట్టుకొని కొంచెం కిందికి దిగుతా నేను, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటా నేను, కిందికి దిగుతా. కిందికి దిగి మెల్లగా నడుచుకుంటే ఏదైనా ఆటోకు మాట్లాడుకొని వెళ్తా. ఇప్పుడు ఎన్ని పైసలు తీసుకుంటారు, అస్సలు అయితే లేదు సారు. దయచేసి నాకు ఒక ఇల్లు, నాకు ఒక స్కూటీ, నాకు ఇది పోనీకి అట్లీస్ట్ ఒక వీల్ చైర్ ఇచ్చినా పర్వాలేదు, మెల్లగానైనా పోదు, నా బతుకు తెరువు ఉండాలి నాకు.
ఓకే.
నేను కొన్నేళ్ళ నుంచి, నేను నా భర్త చనిపోయినప్పటి నుంచి కొన్నేళ్ళ నుంచి ఎదురు చూస్తున్నా నేను పెన్షన్ కోసం అసలు, కానీ ఇప్పటి వరకు రాలేదు నాకు. ఈ కాళ్ళు అసలు ఎందుకు పుట్టినా అనిపిస్తుంది. ఈ కాళ్ళ వల్ల నాకు నడవనికి రాదు. 7-5 నిమిషాలు నడిచినా ఇట్లా కూర్చోవాలనిపిస్తుంది. అది ఎంత గలీజ్ ప్లేస్ అయినా సరే కూర్చుంటా, ఇంకా ఏం చేయలేను, ఇంకా నాతోనే కాదని కూర్చుండిపోతా. ఇప్పుడు ఏడైనా సరే కూర్చోవద్దంటారు కానీ కూర్చుండిపోతా, నాతోనే కాదు, నాతోనే అయితే లేదు, దమ్ము వస్తుంది. అందుకే
సో మీ భర్త చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికే మీకు పెన్షన్ లేదు. మీరు అప్లై చేయడం జరిగిందా?
అప్లై చేసిన, నాకు తెలిసిన సార్ ఒక ఆయన ఉంటే ఆయనతో చెప్పి అప్లై చేసిన, ఆయన చేయించిండు, ఆయన చేయించిండు. అయితే అది మొత్తం క్యాన్సిల్ చేసిరంట. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోమని చెప్తున్నారు.
ఓకే.
మళ్ళీ కొత్తగా ఇప్పుడు 28 తారీఖు మళ్ళీ కొత్తగా అప్లై చేయాలంటే మళ్ళీ కొత్తగా అప్లై చేసుకుంటా ఇక.
ఓకే. ఓకే. నీకు న్యాయం జరగాలని చెప్పేసి మా ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామ్మా.
నేను నాచారం నుంచి వచ్చిన సార్, నాచారం బాబానగర్ నుంచి. నాకు కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని అప్లై చేశాను సార్. పేరు వచ్చింది కానీ నాకు ఇవ్వలేదు. ఇప్పుడు 17 సంవత్సరాల నుంచి నేను రెంట్ కడుతూనే ఉన్నాను సార్. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. 10,000 జీతం వస్తుంది సార్. ఇప్పుడు మా హస్బెండ్కి కూడా హెల్త్ బాగాలేదు. మరి నేను ఇప్పుడు పిల్లల్ని సాదాలా లేకపోతే రెంటు 7,000 రెంట్ కట్టాలి సార్. నాకు ఈ సార్ వచ్చిండు, ఈ సార్ అన్న ఇల్లు ఇస్తాడేమో అంటే ఇంతవరకు మాకు ఇల్లు ఇచ్చింది లేదు సార్. మేము ఎంతగానోమని ఇండ్ల కోసం రెంట్లు కట్టి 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 మేము ఏం చెయ్యాలి? ఎప్పటికీ రెంట్ల బాధనే సార్. మేము ఇప్పుడు మా కుటుంబంతో సహా మేము ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం సార్. మేము ఇప్పుడు ఈ తొందరలో మాకు ఇల్లు ఇస్తాడా ఇవ్వడా అదొక్కటి మేము ఆయనను కోరుకుంటున్నాం సార్. మేము ఇప్పుడు
మీదేం సమస్య అమ్మా?
3-4 సార్లు పెట్టినాం సారు. 3-4 సార్లు కేసీఆర్ ఉన్నప్పుడు పెట్టినాం, రాలేదు. ఇప్పుడు ఈ సార్ అన్న ఇస్తాడు, revanth reddy సార్ అన్న ఇస్తాడేమని కోరుకుంటున్నాము.
thank you sir.
కిరాయిలు కట్టలేకపోతున్నాం. వెనక ముందు చెలకలు పొలాలు ఏమి లేవు సారు.
లేక ఇది అవుతుంది సార్ మాకు.
కష్టం చేసుకొని బతికేటోళ్ళము. మరి ఈ సార్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఈ సార్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. ఏం ఇండ్లు కూడా ఏమి లేని వాళ్ళకే ఇవ్వాలి సారు.
అసలు చాలా మందికి ఇల్లు ఉన్న వాళ్ళకే ఇచ్చారు. అసలు మాకు ఆధార్ కార్డు కూడా చేయిస్తలేరు. 3 ఇయర్స్ నుంచి, 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఓటర్ ఐడి కార్డులో భర్త పేరు, ఓటర్ ఐడి కార్డులో భర్త పేరు ఉండాల్సింది తండ్రి పేరు రాశారు. ఆధార్ కార్డు చేయించమంటే 3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను, ఒక్కరు కూడా రెస్పాన్స్ ఇవ్వాలటలేదు.
కాదు, ఆధార్ కార్డు మీరే చేయించుకోవాలి కదా.
అస్సలు మీ సేవలో పోయాం, చాలా చోటు తిరిగాను, అస్సలు చేయట్లేదు.
ఓకే,
ఎవరిని అడిగినా రేపు రా ఎల్లుండి రా, రేపు రా ఎల్లుండి రా అంటున్నారు, కానీ ఎవరు చేసలేరు. అన్ని చోట్ల తిరిగాం కానీ ఎవరు చేస్తలేరు. మాకేమైనా అడుగుతేనేమో ఓటర్ ఐడి కార్డు అడుగుతేనేమో ఓటర్ ఐడి కార్డులో భర్త పేరు ఉండాల్సింది తండ్రి పేరు రాశారు. అసలు అడ్రస్ అంతా కూడా తప్పు రాశారు. తండ్రి పేరు భర్త పేరు ఉండాల్సింది తండ్రి పేరు రాశారు.
కాదు, మీరు ఆఫీస్ ఇప్పుడు మీరు అప్లై చేస్తేనే కదా వచ్చేది. ఇందులో
వచ్చింది మేము భర్త పేరు అని చెప్పాము, పెళ్లి పత్రిక ఇవ్వమన్నారు, పెళ్లి పత్రిక ఇచ్చాము. అసలు భర్త పేరు రాయాల్సింది తండ్రి పేరు రాశారు. అతను వాళ్ళ పేరు రాయడం తప్పు చేశారు. ఈ ఓటర్ ఐడి కార్డు వాళ్ళ పోయి చూపిస్తే మేమేం చేయలేము, ఇష్టం ఉంటే ఉండరు, లేకపోతే లేదు, ఎక్కడైనా పోయి చేయించుకోండి, ఎవరు చెప్తే చెప్పుకోండి అని అంటున్నారు. అసలు ఏం చేయటం లేదు. మాకు సొంత ఇల్లులు కూడా లేదు.
వచ్చింది, విఆర్ఓ నెంబర్ కూడా వచ్చింది, అయినా కానీ ఇన్ని తిరగాల్సి వస్తుంది.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది అది?
ఇప్పుడు ఇది 2010లో పెట్టినాము, 10లో పెట్టిన ఇంతవరకు
2010లో పెట్టారు, ఇప్పటి వరకు రాలేదు.
రాలేదు.
రాలేదు. ఇన్ని ఇప్పుడు ఎన్నిసార్లు మీటింగ్లోకి రమ్మంటే అన్ని సార్లు వస్తున్నాం.
నేను ఒక 30 సంవత్సరాలు నుంచి రెంట్ కడుతున్నాం మేము.
ఆఫీస్ నుంచి నెంబరే సారే రాసిచ్చింది నెంబర్, అయినా కానీ తిరగాల్సి వస్తుంది.
నెలకి 5,000 రెంట్ కడుతున్నాము. అసలు మా తండ్రి మా ఆయన కూడా ఆరోగ్యం బాగాలేదు. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మాకు రెంట్ మాత్రం బాగా పెరుగుతుంది. రెంట్ బాబా మేము ఇంట్లో పని చేసుకొని 3,000 సంపాదిస్తాం నెలకి. మా ఆయన 10,000 సంపాదిస్తాడు. 13,000కి ఏమొస్తుంది మా ఇద్దరికి? మా ఓడికి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసిన మాకు ఏది కరెక్ట్గా లేదు. 5,000 నెల రాగానే 5,000 రెంట్ అవుతుంది. ఇంట్లో ఖర్చు మరీ దారుణం పెరిగింది. పెట్రోల్, గ్యాస్ ఉన్న రూమ్ అయితే డబల్ బెడ్రూమ్ అయితే ఉన్న వాళ్ళకి చాలా మందికి వచ్చింది. మేము అన్ని చోట్ల అందరికి పోయి సమాధానం చెప్తే ఆన్సర్ ఇస్తే ఎవ్వరు రెస్పాన్స్ ఇస్తలేరు.
కాదు, ఇప్పుడు మీకు ఫ్రీ బస్ వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
బస్ గురించి కాదన్నా,
ఫ్రీ బస్ రాగానే అయిపోయిందా? మనకి ఎంత సవలతు ఉండాలి? ఇల్లు లేని వాళ్ళకు ఇయ్యాల, ఇండ్లు ఉన్న వాళ్ళకే ఇవ్వట్రి. మేము కిరాయి కట్టాలి, పని చేసుకుంటే ఏం బతుకుతాం? ఆ గవర్నమెంట్ స్కూల్ వేసి ప్రైవేట్లో కట్టలేక గవర్నమెంట్ స్కూల్ అయితే కూడా వాళ్ళ చదువులు కూడా చక్కగా చెప్తలేరు టీచర్లు.
ముషీరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళకు డెంటల్ బాలాజీ నగర్
మేము ఎట్లా కట్టాలి? ఇండ్లు ఉన్న ఎంక్వైరీ చేసి ఇవ్వాలండి. మేము అందుకే revanth reddyని గెలిపించినాము. ఆ ఇండ్లు ఉన్న వాళ్ళకు ఎంక్వైరీ ఎన్ని సంవత్సరాలు ఉంటురు.
మేము ఆశతో
స్కూల్లో క్లాసులలో కూడా పిల్లలకి మంచి చదువులు ఉండాలని మా కోరిక, అంతే ఏం లేదు. ఎందుకంటే క్లాసులు ఎక్కువ, టీచర్లు తక్కువ ఉన్నారు. అట్లా కూడా మాకు బాలాజీ నగర్, జవహర్ నగర్,
ఎక్కడి నుంచి వచ్చిరమ్మా మీరు? ఓకే,
మేము షాపూర్ నుంచి వచ్చాము.
బాలాజీ నగర్ నుంచి వచ్చినాము. స్కూళ్ళల్లో ఏంటంటే ఏ సెక్షన్ బి సెక్షన్ అని పెట్టిర్రు. అందులో ఇప్పుడు 7 సెక్షన్లు ఉంటే నలుగురు టీచరే ఉన్నారు. అలా ఇప్పుడు మూడు క్లాసులు వేస్ట్ అయిపోతున్నాయి. ఆడ టీచర్లు కూడా ఉండాలి మాకు, అంతే ఏం లేదు.
ఇండ్లు లేనందుకు ఇండ్లు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇప్పియాలి అని మేము కోరుకుంటున్నాం అంతే.
30 సంవత్సరాల నుంచి రెంట్ కడుతున్నా నేను.
ఎంక్వైరీ చేసి
30 సంవత్సరాలు ఇల్లు రెంట్ కడుతున్నా, ఇప్పుడు కట్టలేకపోతున్నా నేను. ఇంకా పొద్దున్న నుంచి పనికి పోయి సాయంత్రం తీసుకురావాలి, రెంట్ కట్టాలి నెల వరకు.
కట్టలేకపోతున్నాం, రేట్లు ఎక్కువ అయినాయి అన్నిటికీ ఇప్పుడు బిల్లులు పెరిగేసరికి కట్టలేకపోతున్నాం.
మాకు మాత్రం దయచేసి రేవంత్ సార్కి మేము చెప్పుకుంటున్నాం, దయచేసి
ఆయన ఏమన్నా ఇండ్లు ఇస్తేనే మళ్ళీ ఈసారి వస్తాడు, లేకపోతే మళ్ళీ రాడు.
ఇప్పుడన్నా రావాలని ఈసారి
ఇండ్లు ఇవ్వకపోతే ఇక. దయచేసి చెప్పండి మీరు కూడా.
అన్ని చేసారు కానీ ఇల్లు ఒకటే
చెప్పండి, మేము అంత దూరం నుంచి వచ్చి ఒక చిన్న సాయం అని చేయండి. ఆధార్ కార్డు అయినా మాకు రూమ్ అయినా ఇప్పియండి. ఒక చిన్న సాయం చేస్తే మాకు చాలు. మా పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తే చాలు మాకు, అంత తప్ప మాకు ఇంకేం వద్దు. అదొక్కటి ఇవ్వండి చాలు.
మీ సమస్య ఏందమ్మా?
మా సమస్య సార్, ఇగో షుగర్ బీపీ ఎక్కువ అయింది నాకు. షుగర్ బీపీ ఎక్కువ అయింది, 500 దాటింది. నాకు చేసి ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు. ఇల్లు సొంతం ఇల్లు లేదు, రెంట్కు. మా ఆయన 2002కు చచ్చిపోయిండు. ఇప్పుడు డెత్ సర్టిఫికెటు, కులం సర్టిఫికెటు, రేషన్ కార్డు అన్నీ అప్లై చేసిన. ఇక అన్న దయ ఉంటే ఇస్తాడో లేదో మాకైతే తెలియదు. ఇక నేను చచ్చే వరకైనా నేను సొంతం ఇల్లు చచ్చిపోవాలని అనుకుంటున్నా. నాకు ఇంకేం లేదు, భర్త లేడు, నాకు వెనక ఎవరు లేరు, చేసుకోవాలి నేను. చేతులు ఇరిగినాయి, ఈ చెయ్యి ఇరిగింది, ఈ చెయ్యి ఇరిగింది. ఏందో ఇంత చేసుకుంటున్నా, సిమెంట్ పని అది చేసుకుంటున్నా, ఏదో ఇల్లు నడిపిస్తున్నా, పింఛను వస్తుంది.
ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు. కొడుకు ఏం చెయ్యడు, తిరుగుతాడు ఉంటాడు. ఇంకా మళ్ళీ ఏంటంటే ఆ పింఛను వస్తుంది, ఇంటి రెంట్ కట్టుకుంటున్నా. చేతనైనాడు అదో పని చేసుకుంటున్నా. మార్కెట్లో పోయి ఆ బజ్జీలు చేస్తారు, జిలేబీ చేస్తారు, ఆడ పోతున్నా 150 రూపాయలు 200 ఇస్తారు. దాంట్లో కాలం గడిపించుకుంటున్నా. ఇప్పుడైతే నడిపించుకోలేకపోతున్నాను, చేయలేకపోతున్నాను. షుగర్ బీపీకే మందులకు దానికి చాలా అయిపోతున్నాయి చిన్న. ఇగో 500 దాటింది షుగర్. ఏం చేయాలి నేను? 2002లో చనిపోయిండు. నేను ఎట్లా బతకాలి, నేను ఏం చేయాలి?
లోపలికి వెళ్ళడం జరిగిందా మీరు?
వెళ్ళినాను.
ఏమన్నారమ్మా?
ఏమన్నారంటే మేము అప్లై చేసినాం, ఫోన్ నంబర్ ఇచ్చినాం. ఫోన్ నంబర్ ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే మెసేజ్ వస్తుంది, మెసేజ్ వస్తే తెలుసుకుంటారు మీరు అని చెప్పారు.
అమ్మ మీ సమస్య ఏందమ్మా?
ఇల్లు రెంటు, మళ్ళీ మా ఆయనకు ఆరోగ్యము, మా మెడిసిన్స్కు డబ్బులు సరిపోతలేవు. నేను ఇళ్ళల్లో పనిచేస్తా, చాలా అంటే చాలా ఇల్లు లేదు, పిల్లల చదువులకు కష్టం ఉంది.
సో ఇప్పుడు ఏం అప్లికేషన్ ఇచ్చారు మీరు?
నేను మా ఆయన హెల్త్ గురించి, పిల్లల గురించి, ఇల్లు గురించి ఇచ్చినాను సార్.
ఓకే, మీరమ్మా?
మా భర్త కూడా 30 ఏళ్ళ నుంచి బాగాలేదు సార్, మైండ్ సరిగ్గా ఉండదు. 9 సంవత్సరాలు వెళ్ళిపోయిండు. మొన్న విశాఖపట్నం నుంచి తీసుకొచ్చిన, బతుకు తెరువు ఏం లేదు, కాలు వంకర అయ్యి వచ్చిండు. నాకు పెళ్ళిడికి వచ్చిన కూతురు ఉంది సార్, సొంత ఇల్లు లేదు, ఇల్లు కోసం అప్లికేషన్ పెట్టుకున్నా.
సొంత ఇల్లు లేదు సార్ మాకు కూడా. చాలా అంటే చాలా ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు, కొడుకులు లేరు సార్ నాకు.
పెళ్ళిడికి వచ్చింది, ఇప్పుడు కట్నాలు చూసి తింటున్నా, ఎట్లా చేయాలి?
ఫీజులు కట్టలేకపోతున్నా, ఒక్కదాన్నే చెయ్యాలి సార్ నేను.
నాకు డయాబెటిక్ పేషెంట్ సార్, డయాబెటిక్ పేషెంట్, సొంత ఇల్లు లేదు.
ఓకే,
మా చెల్లెని ఇల్లరికం పెట్టుకుంది, తమ్ముడు ఉండే చనిపోయిండు, ఇల్లు లేదు.
ఈ
కేసీఆర్కి అప్లికేషన్ పెట్టుకుంటే రాలేదు. మా బస్సులు ఇద్దరు ముగ్గురికి వచ్చినాయి, నాకెందుకు రాలేదు అని
మాకు కూడా రాలేదు సార్ డబల్ బెడ్రూమ్ గురించి అప్లై.
సో ఇప్పుడు ఏమన్నారు లోపల అధికారులు?
అది స్లిప్ తీసుకొని పోనరు అంటుండ్రు.
వాళ్ళు ఏమన్నా లెటర్ తీసుకురు సారు, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి రాసుకుంటాం, మేము మెసేజ్ పెడతామన్నారు సార్.
ఎప్పుడు ఎంతమంది జనాలల్లా ఇచ్చినా కదమ్మా వెళ్ళిపో అంటున్నారు. ఇన్ని లక్షల అప్లికేషన్స్ వస్తాయి, ఎవరికి వస్తారో ఏమో సార్. చాలా బాధ ఉంది సార్, బతుకుదేరువు ఏం లేదు, ఇంత పింఛన్ కూడా లేదు నాకు.
జర దయచేసి ఎట్లనన్నా హెల్ప్ చేయమని సార్. నాకైతే చాలా అంటే చాలా ఇబ్బంది ఉంది సార్. నేను ఒక్కదాన్ని చేయాలి.
ఓకే ఓకే, మీరు లోపటైతే అప్లికేషన్ ఇచ్చారు కదా,
అప్లికేషన్ ఇచ్చినాం సార్.
నాగర్కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం. నాకు చిన్నతనం వల్ల బాల్యం వల్ల కన్ను చూపు పోయింది. ఇప్పుడు ఏదైనా డిగ్రీ వరకు చదువుకున్నా నేను. నాకు ప్రైవేట్ కంపెనీలో పోతుంటే జాబ్ వస్తలేదు. ఇక్కడ గవర్నమెంట్ జాబ్ లేదు, అక్కడ ప్రైవేట్ జాబ్ లేదు. కనీసం పింఛన్ కూడా రావడం లేదు. పింఛన్ 40% నుంచి 30%కి వేసిండ్రు పర్సంటేజ్. సర్వేంద్రియ నరయం పదనాన నా కన్ను సగం పోయింది. నాకు జీవనాధార మా కులవృత్తి కార్పెంటర్ పని చేసుకుంటున్నాం. అది చీలలు దుమ్ము కట్టే రోజు నరకయాతన అనుభవిస్తున్నాను. నాకు ఏదైనా డబుల్ బెడ్రూమ్ అయినా నాకు చిన్నది ఏదైనా జాబ్ అన్న ఇప్పించగలరని వెళ్ళినాం.
లోపలికి వెళ్ళిరా మీరు? ఏమన్నారు లోపల?
అది ఫోన్కి మెసేజ్ వస్తా అని చెప్పిండ్రు.
ఓకే, సో మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నావా?
అది న్యాయం కావాలని చెప్పి వచ్చినాము.
ఓకే, అంటే జరుగుతుంది అనుకుంటున్నావా మరి?
జరుగుతానే అనుకుంటున్నాను.
ఓకే, చెప్పండి మీ సమస్య.
యాక్చువల్గా నేను 2018 నుంచి నేను ఒక చిన్న సమస్యతోని ప్రాబ్లంగా తిరుగుతున్నా. మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన కాంచి మన గాదరి కిషోర్ కానీ మన జగదీష్ రెడ్డి గారి వాళ్ళ నియోజకవర్గంలో నాకు రైతు బంధు పడుతుంది, అగరు పాత పాస్బుక్ ఉంది, రైతు బంధు ఉంది. 2018లో ఇంజక్షన్ ఆర్డర్ కూడా తెచ్చుకున్న తర్వాత వాళ్ళు నాకు ఒక పేపర్ రాసి ఇచ్చినారు, పోలీసులు ఎలా డిస్టర్బ్ చేయండి అని చెప్పినాక కూడా మళ్ళీ నేను హైదరాబాద్లో వర్క్ చేసుకుంటాను, డ్రైవర్గా చేసుకుంటాను. మళ్ళీ నేను హైదరాబాద్కు రాగా నన్ను భూమి మీదకి వచ్చేసి నాకు చాలా ఇబ్బందికరంగా చేస్తున్నారు. దయచేసి గత ప్రభుత్వం చేసిన తప్పులు కాకుండా ఈ ప్రభుత్వం నీట్గా చేయాలని ప్రజలు అందరూ సీఎం క్యాంప్ ఆఫీస్కి వస్తున్నారు కాబట్టి అందరు పరిష్కారం చేసి ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వ్యక్తి పోతే కోర్టుకు వెళ్ళగలుగుతారు. ఇంతవరకు ఒక లీగల్ సర్వీస్లో లీగల్ అడ్వకేటర్ కూడా ఇచ్చినంతవరకు ఎలాంటి కోర్టు ఫైల్లో చేయలేదు. కాబట్టి నాలాంటి మిడిల్ క్లాస్ వ్యక్తికి న్యాయం జరగాలని సీఎం గారికి విన్నతి పత్రం ఇచ్చినాను. గతంలో కూడా ఇచ్చినాను, ఇప్పుడు కూడా ఇచ్చిన. కలెక్టర్కు, ఆర్డీఓకు, ఎంఆర్ఓకు జిల్లా కలెక్టర్కి, డీజీపీకి అందరికీ ఇచ్చిన ఇంతవరకు ఎలాంటి పరిష్కారం చేయలేదు. దయచేసి ఈ ప్రభుత్వాన్ని చేయాలని కోరుకుంటున్నాను. అలాగనే కేటీఆర్ మన అసెంబ్లీలో మాట్లాడుతూ మేము దళిత బంధు ఇస్తున్నాము, అది ఒక మండలానికి ఒక 10 మందికి ఇవ్వడం కాదు సార్, ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. అలాంటప్పుడే మీరు అలాంటి
మీరు ఖర్చు ఎందుకు కట్టుకురు?
సార్ నాకు ఏంటంటే నేను లోకల్ ఇక్కడనే ఉంటాను కాబట్టి డ్రైవర్గా చేస్తాను. కాకపోతే నేను ఎవరైనా చూస్తే ఈ అబ్బాయి ఇలా మీడియాలో వచ్చిందని ఒక ఇది ఉంటుంది కాబట్టి.
కాదు, నీ సమస్య నువ్వు చెప్పుకోవడానికి నువ్వు భయం ఎందుకు నీకు?
నా సమస్య అంటే నాకు కొంచెం బయట ఇక్కడ ఉంటాను కాబట్టి నాకు ఇబ్బంది.
ఇబ్బంది ఎందుకన్నా? ఇప్పుడు నీ కష్టాలు నువ్వు చెప్పుకుంటేనే కదా నీకు ఎవడన్నా ఏదైనా చేసేది.
చేసేది కరెక్టే అన్న. కాకపోతే ఏంటంటే నేను ఇక్కడ లోకల్ పెద్ద పెద్దోళ్ళకి తెలుసు కొంచెం, అట్లా అని నేను ఒక డ్రైవర్గా చేసుకుంటా, పెద్ద పెద్ద వాళ్ళకి తెలుసు. అలా అని నాకు ఇబ్బంది అవుతుంది అన్న ఉద్దేశంతో నేను ఖర్చు పట్టుకుని చెప్తున్నాను.
ఓకే,
దయచేసి ఈ ప్రభుత్వాన్ని మన revanth reddy అన్న పేదలకు చాలా న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాను. డబుల్ బెడ్రూమ్ కూడా కేసీఆర్ పెట్టిన ఇంతవరకు ఎవరికి అందలేదు. అలాంటి కాకుండా లేని మిడిల్ క్లాస్ వ్యక్తికి కంపల్సరీ ఇవ్వాలని revanth reddyని మరి ఉన్న ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
నమస్తే అమ్మా,
చెప్పండి అన్న.
మీ పేరు?
నా పేరు కవిత. మేము సమస్య చెప్పాము, లోపల సమస్య చెప్పుకొని బయటకు వచ్చాము.
ఓకే, ఏంది సమస్య మీది?
అంటే మా భర్త వదిలేశాడు కాబట్టి.
ఓకే, అంతేనా? సో మీరు ఈ పేపర్లు అమ్ముతున్నారు కదా,
నా భర్త వదిలేశాడు అంటే ఇది మేము 2 రూపీస్ తీసుకొని వచ్చినాం, 5 రూపీస్ మేము పేపర్ అమ్ముకుంటున్నాం.
10 రూపాయలు అంట కదా ఒకటి,
5 రూపీస్ పేపర్ నా దగ్గర 10 రూపీస్
10 రూపీసా 5 రూపీసా? సో 10 రూపీస్కి ఒకటి అమ్ముతున్నారంట కదా మీరు, అక్కడ అమ్ముతున్నారు, మీరు 5 రూపీస్కి అమ్ముతున్నారు.
అక్కడ అమ్ముతున్నారు 10 రూపీస్. నేను కూడా 10 రూపీస్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను ఎల్బీ నగర్ నుంచి వచ్చాను,
ఎల్బీ నగర్. సో ఎప్పుడు అంటే మీరు సమస్య ఈ రోజే ఇచ్చిరా, ఇంతకుముందు ఎప్పుడన్నా ఇచ్చిరా?
ఈరోజే ఫస్ట్ టైం వచ్చాను.
ఈ రోజు. సో అంటే ఇది చెప్పడానికి వచ్చేసి ఇచ్చేసిరు కదా మీరు, లోపల ఏమని చెప్పారు?
అంటే అక్కడ ఫామ్ ఫిలప్ చేసి పేపర్ ఇచ్చేసి వచ్చినాం మేము.
ఓకే, సో అంటే ఇవి జిరాక్స్ తీసుకొని ఇక్కడ బిజినెస్ చేస్తురా మీరు? ఒకటి 10 రూపాయలు, 5 రూపాయలు?
10 రూపాయలు,
10 రూపాయలు. 10 రూపాయలు. ఇప్పుడే మీరు 5 రూపాయలు అని చెప్పారు, 2 రూపాయలు తీసుకొచ్చి 5 రూపాయలకు అమ్ముతున్నాను ఇప్పటిదాకా చెప్పారు.
5 రూపాయలు తీసుకొచ్చాను, 10 రూపాయలు ఇస్తున్నాను నేను. 5 రూపాయలు తీసుకొచ్చాను నేను, 10 రూపాయలకు అమ్ముకుంటున్నాను నేను.
ఓకే, మరి 6 రూపాయలకు అమ్మొచ్చు. ఇప్పుడు నీలాగానే చాలా మంది సమస్యలు చెప్పుకోవడానికి వచ్చారు. ఇలా పేదోళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. సో వాళ్ళకి మరి 6 రూపాయలకి 7 రూపాయలకి ఇవ్వచ్చు కదా మీరు.
అట్లా కూడా ఇవ్వచ్చు, కానీ నాకు కూడా కూలి పడాలి కదా. నేను తెచ్చేది కూడా 100 పేపర్లు కూడా తీసుకురాను నేను.
ఓకే,
నేను ఒక 30-40 పేపర్లు తీసుకొస్తాను. మీరు కావాల్సి అంటే లెక్క పెట్టుకోవచ్చు నా దగ్గర. అట్లా
లేదు, నేను మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే మీరు తప్పు చేస్తున్నారు అని కాదు, అంటే చాలా మంది జనాలు ఇప్పుడు నాకు 10 రూపాయలకు ఒకటి అమ్ముతున్నారు అన్నా అని చెప్పి.
ఎందుకంటే నాకు కూలి అట్లా అని కాదు, నాకు కూలి పడాలి కదా. ఇప్పుడు నాకు 200 300 అన్నా కూలి అన్నా పడాలి కదా, నా పొట్ట తిప్పల గురించి అయినా కానీ అట్లా అని.
ఓకే, ఏమైనా పని చేసుకుంటున్నారా మీరు?
నేను ఇళ్ళలో పనిచేస్తాను అట్లా అని.
ఓకే, సరే అమ్మా, thank you.
Revanth Reddy sir, good morning sir. Sir, I am Bushra Begum sir. My qualification is MA D.Ed sir.
Any apply sir at any department sir, job apply करे सर, कभी नहीं मिली सर। आपके लिए सेकंड टाइम आए सर। 2002 में, 2020 में भी आए थे सर आपके पास, केसीआर सर के पास आए थे, मगर वहाँ से बाहर से भी जा दिए थे। वहाँ के पुलिस वाले ऐसा शॉर्टिंग करे, यहाँ हमारे से नहीं मिलते सर, वो आपसे कहाँ से मिलते, नहीं मिलते, आप चले जाओ, जॉब के लिए आए, नहीं मिलती, नहीं मिलती जॉब बोल के बोले सर। सेकंड टाइम आए सर, ये एप्लीकेशन आपको सेकंड टाइम दे रहे sir. Sir I request sir, any department sir, मेरे को कौन से भी जॉब दे दो सर। MA D.Ed है सर, मैं उर्दू मीडियम से, घर भी रेंट का है सर हमारा। आपसे रिक्वेस्ट है सर, आपसे मिलने की ख्वाहिश थी सर, मगर आप नहीं मिल सकते। पहले भी कोशिश करें हम मिलने की, मगर आपसे मिलना नहीं हुआ sir. Please sir Revanth Reddy sir, ज़रा देखिए सर, कौन से भी जॉब कौन से भी डिपार्टमेंट में दे दीजिए सर, मेरे को जॉब की बहुत ज़रूरत है sir. Thank you so much sir.